हाय हुमेरा, हाय। कैसे हो? मैं ठीक हूँ, आप कैसे हैं? मैं हूँ, आप कैसे हो? मैं भी ठीक हूँ। कॉलेज हो गया आज? कॉलेज जाके आई? कॉलेज नहीं है क्या आज? ये छुट्टी है कॉलेज। अगर।
अगर सामने नहीं आना तो कैमरा ऑफ कर दो बस। <laughs> नहीं है, ये दो दिन से मैं कैमरा ऑफ कर रहा, नहीं तो डेली फेस लाइव करता मैं। सुबह जाऊंगी। नहीं, आज आज जाके कॉलेज। अच्छा। హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి. బిగ్ బాస్ విజేత మా <laughs> మిల్క్ బాయ్ RASHEED అవుతాడు. అబ్బా అన్నా, నేను ఎలా అవుతా అన్నా బిగ్ బాస్ విన్నర్? అన్నా నిన్ను ఇప్పుడే హాయ్ మిల్క్ బాయ్, హాయ్ అన్న హాయ్. నిన్ను ఇప్పుడే మధు ఛానల్లో చూసా, మధు లైవ్లో చూసా నేను. ఫస్ట్ లైక్ నీదే, సెకండ్ లైక్ నాది. Good evening cute boy. హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. Comment comment. చాయ్ తాగినావా అన్న? ఒకసారి నీ మిల్క్ ఫేస్ చూపించి మిల్క్ అన్న. థర్టీ ఫస్ట్ నైట్ చూపిస్తానా? థర్టీ ఫస్ట్ నైట్ బీర్ తాగి.
రోజు చూస్తే బోర్ కొడుతుంది అన్న ఫేస్. అందుకు ఎప్పుడో ఒకసారి ఫేస్ లైవ్ పెట్టాలి. ఇది చీటింగ్ అన్నా. ఫేస్ లైవ్ అందరూ పెట్టరన్న, అందరూ వాయిస్ లైవ్ పెడతారు. అన్యాయం. బీరేస్తావా? ఆ మరి సంవత్సరానికి ఒక పూట కూడా తాగకుంటే ఎలా అన్న? హైడ్లో ఉండేవాళ్ళు comment comment. Milk boy beer వద్దు. సంతోష్ లైవ్ పెట్టావా నువ్వు? ఒక్కరోజు కూడా పెట్టలేదు లైవ్, నేను చూస్తూ ఉంటా. నువ్వు వస్తే కదా నా లైవ్కి మిల్కీ బాయ్ అన్నా. నోటిఫికేషన్ వస్తే వస్తానా, నోటిఫికేషన్ రావట్లేదు అసలు. నోటిఫికేషన్ ఎవరిది రావట్లేదు. హైడ్లో ఉండేవాళ్ళు కామెంట్, హైడ్లో ఉండేవాళ్ళు కామెంట్ చేయండి. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, వస్తుంది. ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సర్చ్ చేయండి. ఏది ఏమైనా అదృష్టం ఉండాలి నీలాగా మిల్క్ బాయ్ అవ్వడానికి అన్నావు. హైడ్లో పది సెవెంటీ నెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. Like like comment. Channel కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్ చేయండి, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను మీకు ఛానల్ ఉంటే. ఏమి సబ్బు ఏమి షాంపూ వాడతారు బ్రదర్ మీరు నాకు చెప్పండి అన్నా. సంతూర్, సంతూర్ అన్న, సంతూర్ సబ్బు. అదైతే కాస్ట్ తక్కువ, ఎక్కువ రోజులు వస్తుంది కదా.
హైడ్లో ఫైవ్ నెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షాంపూ షాంపూ ఏం వాడానన్నా. సంతూర్ సంతూర్ సబ్బు ఒకటే వాడతాను. హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్. సిక్స్ నెంబర్స్ ఉన్నారు హైడ్లో, కామెంట్ చేయండి. హెయిర్కి బ్రో అన్న, హెయిర్కి మొత్తం ఒకటే అన్న, సంతూర్ సోపు. హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్, లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. అన్నా నువ్వు జోక్స్ అన్నా, అన్ని జోక్స్ నీవి. అందుకే మహేష్ బాబు లాగా తెల్లగా ఉన్నావు. మహేష్ బాబు సంతూర్ సబ్బు టీవీ యాడ్ చేస్తారు. మహేష్ బాబు ఎక్కడా, నేను ఎక్కడా అన్నా. వాళ్ళు పైసలు ఉన్న వాళ్ళు, మనం బీద వాళ్ళం. హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కామెంట్ చేయండి. మరి నన్ను మహేష్ బాబుతో పోల్చావు కదా బ్రో. అన్నా నువ్వు మహేష్ బాబులో ఉన్నావా అని మహేష్ బాబు అన్నానన్నా, తప్పేముంది అందులో? నువ్వు మహేష్ బాబులా కనిపించావు నాకు, అందుకు మహేష్ బాబు అని చెప్పా. అన్న మహేష్ సంతోష్ అన్న మహేష్ బాబులా ఉన్నాడు. సంతోష్ అన్నలోనే సంతూర్ సోప్ ఉంది.
హైడ్లో ఉండే వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందుకే కదా నువ్వు కావాలని సంతూర్ సబ్బు పేరు చెప్పావు. కాదన్న, అదే అన్న వాడేది, సంతూరే వాడేది ఇంట్లో. సంతూర్ అయితే ఒకటి కొంటే ఒకటి ఉచితము. అందులో ఏంటంటే కాస్ట్ తక్కువ, ఎక్కువ రోజులు వస్తుంది, అరగదు. ఈ లక్సులు, ఈ చింతాలు సబ్బులు అన్నీ అరిగిపోతాయి. సంతూర్ అలాగే ఉండిపోతుంది. సంతూర్ సంతూర్ సంతూర్. ఆ. యూట్యూబ్లో ఆ అత్తలు ఎక్కువ ఉన్నారన్న లైవ్లు చేస్తూ. నేను బొప్పాయి సబ్బు వాడతాను. బొప్పాయి సబ్బు పేరేంటన్నా? హెడ్లో ఉండేవాళ్ళు కామెంట్ చేయండి. యూట్యూబ్లో అత్తలు ఎక్కువ లైవ్లు పెడతా ఉన్నారన్న, అందుకు మన ఛానల్కి ఎవరు రావట్లేదు. నిదానంగా వస్తారు మన ఛానల్కి. నేచర్ పవర్ బొప్పాయి సబ్బు పేరు. ఓకే, నేను ఎప్పుడు వినలేదన్నా, చూడలేదు కూడా. షాప్కి వెళ్తే సంతూర్ అని చెప్తే సంతూర్ ఇస్తాడో వచ్చేస్తా తీసుకొని. సూపర్ మార్కెట్ వెళ్తాయి. హెడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చారా బ్రదర్? పిల్లలు బాగున్నారా బ్రదర్? అందరూ బాగున్నారన్న. ఒకడేమో డిగ్రీ ఫస్ట్ ఇయరు, ఒకడేమో ఇంటర్ ఫస్ట్ ఇయర్.
నువ్వే పిల్లోడిలా ఉన్నావు, అంత పెద్ద పిల్లల్ని పెట్టుకొని. ఒక్కడే అన్న నాకు. నైన్ మంత్స్ ఆడికి నైన్ మంత్స్.